హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Ranganayakamma గారు రచించిన జానకి విముక్తి పార్ట్ థర్టీ సెవెన్. మనుషులందరూ కలిస్తే సంఘం అని, దానికి కొన్ని కట్టుబాట్లు ఉంటాయని అంతకుముందు తెలిసిన దానికి కమ్యూనిస్టు పుస్తకాల్లో కనబడే సమాజానికి ఎంతో తేడా ఉంది. సంఘం అన్నా సమాజం అన్నా అది పక్షుల గుంపులాగానో జంతువుల గుంపులాగానో ఉండే ఉత్తమ మనుషుల గుంపు కాదు. సమాజం అంటే కొన్ని శ్రమ సంబంధాలు గల మనుషుల గుంపు. శ్రమ చేయడంలోనూ దాని ఫలితం పొందడంలోనూ ఫలానా రకపు ఖచ్చితమైన సంబంధాలు గల మనుషుల గుంపు. ఆ సంబంధాల స్వభావాన్ని బట్టే ఆ సమాజ స్వభావం ఉంటుంది. ఆ సంబంధాల మార్పుని బట్టే సమాజం మారుతూ ఉంటుంది. ఆ పుస్తకాలు ప్రారంభించక ముందు ఈ శ్రమ ఉత్పత్తి, ఉత్పత్తి శక్తులు, ఉత్పత్తి సంబంధాలు ఈ మాటలు ఏమిటో మోహన్ తప్ప మిగతా వాళ్ళం వాటిని చెవులతో విననన్నా లేదు. మోహన్కి కూడా ఆ మాటల గురించి వినడం తప్ప అంతకన్నా తెలిసిందేమీ లేదు. తెలియంది తెలిసింది కూడా ఒక్కలాగే ఉండేవి అతనికి. అయినప్పటికీ అందరికన్నా ముందు ఆ పుస్తకాలతో కాస్త పరిచయం ఉన్నవాడు అతనే కాబట్టి అతనే మిగతా వాళ్ళకి కాస్త సహాయం చేయగలిగేవాడు. ప్రకృతి పరిణామ క్రమంలో అవతరించిన మానవులు మొదట్లో జంతువులలాగే ప్రకృతి ఇచ్చిన దాని మీదే ఆధారపడుతూ బతికి క్రమంగా ఆహారాన్ని స్వయంగా ఉత్పత్తి చేసుకునే ప్ర ప్రయత్నాలతో జంతుదశ దాటారు. మానవుల ప్రయత్నాలు, జ్ఞానము ఒకచోట ఆగలేదు. అవి నిరంతర అభివృద్ధి చెందుతూనే ఉన్నాయి. ఉత్పత్తి శక్తులు అభివృద్ధి చెందుతున్న కొద్దీ మానవుల మధ్య తేడాలు లేని సంబంధాలు పోయి తేడాలు ప్రారంభమయ్యాయి. అదే వర్గాల ప్రారంభంగా, యజమాని బానిస సంబంధాల ప్రారంభంగా, శ్రమ దోపిడీ ప్రారంభంగా అయింది. క్రమంగా బానిసల పోరాటాల ద్వారా బానిస సమాజపు సంబంధాలు చెదిరిపోయి మనుషుల మధ్య కొత్త సంబంధాలతో, కొత్త వర్గాలతో అది భూస్వామ్య సమాజంగా మారింది. మళ్ళీ వర్గ పోరాటాలతో దాని సంబంధాలు కూడా మారి అది పెట్టుబడిదారీ సమాజంగా మారింది. ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ అమలులో ఉన్నది దోపిడీ విధానమే. యజమాని వర్గం ఏ శ్రమలు చెయ్యకుండానే భూమి కౌళ్లతోటి వడ్డీ లాభాలతోటి జీవిస్తోంది. అంటే తన స్వంత శ్రమతో కాక ఇతరుల శ్రమతో. శ్రామిక వర్గం ఏం చేస్తోందంటే తన పోషణ కోసమే కాక యజమానుల పోషణ కోసం కూడా శ్రమ చేస్తోంది. అంటే శ్రమ చేసే వర్గం తన శ్రమలో ఎంత భాగాన్ని పోగొట్టుకుంటోంది. అందుకే శ్రామిక వర్గం పేదరికంతో మగ్గుతూ ఉంటుంది. ప్రతి దేశంలోనూ మనుషుల మధ్య సంబంధాలు ఈ రకంగానే ఉన్నాయి.
ప్రతి మనిషి ఆడ మగ అందరూ తాము శ్రమ చేసి బతుకుతున్నారో దోపిడీ చేసి బతుకుతున్నారో తెలుసుకోవాలి. ఇప్పుడు అమల్లో ఉన్న దోపిడీ సమాజాన్ని దోపిడీకి అవకాశం లేని సమాజంగా మార్చుకోవలసిన బాధ్యత శ్రమ చేసే వర్గానిదే. దోపిడీని నిర్మూలించడమే జీవితాల్ని, మొత్తం మానవ ప్రపంచాన్ని సుఖవంతం చేసే మార్గం. ఆ విషయాలన్నీ వాళ్ళు స్టడీ సర్కిల్లోనే తెలుసుకున్నారు. అదంతా ఒక వరుస క్రమంలో నేర్చుకోగలరని కాదు. ఎప్పటికప్పుడు చాలా అస్పష్టంగా, అస్తవ్యస్తంగా, గందరగోళంగా, ముందుది వెనక, వెనకది ముందు, ఎప్పుడేది తెలిస్తే అది ఎలాగో తంటాలు పడి చేతనైనంత వరకు నేర్చుకోగలిగారు. చదివే విషయాలు అర్థం కానప్పుడల్లా విసుగు, అసంతృప్తి, నిరుత్సాహం, అర్థమైనప్పుడల్లా కొత్త జ్ఞానం తెలిసిందని సంతోషం, ఆతృత, ఉత్సాహం. ఏడెనిమిది నెలలు అయ్యేసరికి వాళ్ళందరికీ కమ్యూనిస్టు పదాలతోటి భావాలతోటి బాగా పరిచయమైంది. వర్గ పోరాటం అన్నా కొంతకాలం కిందట ఉండే అయోమయ పరిస్థితి తగ్గింది. ఎవరైనా రాజకీయ విషయాలు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడేదేమిటో అర్థం చేసుకోవటానికి, మంచి చెడ్డలు గ్రహించటానికి సరిపోయే కనీసపు జ్ఞానం కలిగింది. స్టడీ సర్కిల్కి వచ్చే వాళ్ళందరికీ వాళ్ళ శ్రద్ధని, ఉత్సాహాన్ని బట్టి తొందరగానో ఆలస్యంగానో వాళ్ళ అధ్యయనం వాళ్ళకెంతో మేలు చేసింది. శాంత, ఉష ఉత్సాహంతో పొంగిపోతూ ఎప్పుడూ సీనియర్తో వాదాలు వేసుకుంటూ ఉంటారు. ఆయన స్వతహాగా చాలా మంచి మనిషి, అభ్యుదయ భావాల వైపు మొగ్గే మనిషి. కూతురు వేరే కులం వ్యక్తిని పెళ్లి చేసుకుంటానంటే ఏమీ అడ్డుపడకుండా ప్రోత్సహించాడు. వృత్తి విషయంలో కూడా క్లయింట్లని పీడించి డబ్బు గుంజే రకం కాడు. ఉండవలసినప్పుడు నిర్మోహమాటంగానూ ఉంటాడు, అవసరమైనప్పుడు దయగానూ ఉంటాడు. చిన్న ఇల్లు, కారు తప్ప వేరే ఆస్తి లేదు. పిల్లల కోసం లక్షలు కూడబెట్టాలనే దృష్టి లేదు. మనిషికి అవసరానికి మించిన ఆస్తి ఉందంటే అది అన్యాయార్జితమే. న్యాయంగా సంపాదిస్తే అవసరం కన్నా ఎక్కువగా ఎవ్వడూ సంపాదించలేడు అంటూ ఉంటాడు చాలాసార్లు. అంత మంచి మనిషి కూడా కమ్యూనిజం అనే మాట వింటే అదేదో ఆకతాయి వ్యవహారం అయినట్టు తేలిగ్గా నవ్వి కొట్టి పారేస్తూ ఉంటాడు. శాంత వాళ్ళు మాత్రం ఎంత చిన్న అవకాశం దొరికినా వదలకుండా ఆయనతో వాదాలు వేసుకుంటూ ఉంటారు. జూనియర్స్తో చాలా చనువుగా మర్యాదగా ఉంటాడు ఆయన. ఆ పూట ఒక ఆస్తి హక్కు కేసు గురించి జడ్జికి ఎక్స్ప్లెయిన్ చేసే పని మీద ఉషను పెట్టాడు ఆయన. ఆ కేసు విషయాలు అయ్యాక శాంత సీరియస్గా అంది, సొసైటీలో ఈ స్వంతాస్తి హక్కు లేకపోతే ఈ సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు ఇవన్నీ ఉండవండి. ఈ కోర్టులే అక్కర్లేదు. ఏం కమ్యూనిస్టు దేశాల్లో కోర్టులు లేవు అని ఆయన కూడా సీరియస్గా ప్రశ్న వేశాడు. మొదట్లో కొంతకాలం ఉంటాయి, కానీ రాను రాను కోర్టుల అవసరం పోతుంది. ఆస్తి కోసం పోట్లాటలు, వర్గాలు లేకపోతే ఇంకా కోర్టులెందుకు, వాటితో ఏం పని?
మరి నేరాలు నేరాలు మానేస్తారా మనుషులు? నేరాలన్నీ ఆస్తి సమస్యలోంచి వచ్చేవే సార్. మనుషులు ఎప్పుడూ నేరాలు చేస్తూ ఉంటారనే అభిప్రాయంతో మేము ఏకీభవించం. అవన్నీ మీ పుస్తకాల్లో మాటలేనండి. స్వంతాస్తి ఆశ లేకపోతే పని చెయ్యాలనే ఉత్సాహం ఎవడికుంటుంది అని వాళ్ళ ఆర్గ్యుమెంట్ అంతా కొట్టిపారేస్తాడు సీనియర్. దానితో వాళ్ళు ఇంకా విజృంభిస్తారు. అయితే ఇప్పుడు పనిచేస్తోన్న వాళ్ళంతా స్వంతాస్తులున్న వాళ్ళంటారా? కార్మికులందరికీ స్వంతాస్తులున్నాయంటారా సార్ మీరు? మీ ఆర్గ్యుమెంట్ ప్రకారం ఆస్తి ఉన్నవాడే ఉత్సాహంగా పనిలోకి దిగాలి. పెట్టుబడిదారుడు పనిలోకి దిగుతున్నాడా? ఆస్తి లేని వాళ్లే పనులు చేస్తున్నారు సార్. ఆస్తి ఉన్నవాడే పని ఛాయలకి రాడు. మూడో జూనియర్ నారాయణ కూడా కలగజేసుకుని, ఆ మాట నిజమే సార్. ఏ ఫ్యాక్టరీ ఓనరు పనిచేస్తాడో చెప్పండి అన్నాడు. నారాయణ చాలా చిన్నవాడే, పాతికేళ్లుంటాయి, మహాభక్తుడు. మొదట్లో బొట్లు పెట్టుకుని ఆఫీస్కి వచ్చేవాడు. సీనియర్ కొంచెం వేళాకోళం చేస్తే ఆ అలవాటు మానుకున్నాడు. అతనికి శాంత ఒకటి రెండు కమ్యూనిస్టు పుస్తకాలు ఇవ్వబోతే నాకొద్దులేండి అని అవి చదవడానికి విముఖత చూపించాడు. కానీ శాంత వాళ్ళు ఏ విషయం మీదైనా సీనియర్తో వాదిస్తూ ఉంటే అతను కూడా కలిసి తనకి తోచినట్టు తను మాట్లాడుతూ ఉంటాడు. ఫ్యాక్టరీ ఓనర్ ఏం పని చేస్తాడో చెప్పండి అని అతను అనేసరికి సీనియర్ పెద్ద నవ్వు నవ్వి, మీరంతా కలిసి మన ఆఫీసుని కమ్యూనిస్ట్ ఆఫీస్ చేస్తున్నట్టున్నారే అన్నాడు. మీరు కూడా మాతో కలిస్తే ఆ పని అయిపోతుందిలేండి అన్నాడు జూనియర్లు. నేననేదేమిటంటే ఫ్యాక్టరీ ఓనరు స్వయంగా పనిలోకి వంగి పని చెయ్యకపోవచ్చు, కానీ ఆ ఫ్యాక్టరీ ఆర్గనైజేషన్ చూసుకోడు. అదేం చిన్న పనా? ఫ్యాక్టరీలో పనులన్నీ ఎవరు చేస్తున్నారో వాళ్లే ఆర్గనైజేషన్ కూడా చేసుకోవచ్చు కదండి. దానికోసం యజమాని ఉండక్కర్లేదు. పనివాళ్ళు లేకపోతే పని ఆగిపోతుంది, కానీ యజమాని లేకపోతే ఆర్గనైజేషన్ ఆగిపోతుందా? పోనీ ఆ ఆర్గనైజేషన్ పనికి న్యాయంగా పని గంటల లెక్క ప్రకారం ఎంత జీతం తీసుకోవాలో అంతే తీసుకుంటు తీసుకుంటాడనుకుంటున్నారా యజమాని? లాభం పేరుతో లక్షలు కోట్లు జేబులో వేసుకుంటాడు. అదంతా ఆర్గనైజేషన్ చేసినందుకేనా చెప్పండి? సరేనమ్మా, అది నిజమేననుకో. యజమాని లేకపోతే పెట్టుబడి ఎవడు పెడతాడు? కార్మికుల తాత? అది చెప్పండి అని ఆయన తరతరాల నుంచి యజమాని వర్గం చేసే ఇంకో వాదం ఏదో తీసుకొస్తాడు. కరెక్ట్గా అన్నారు సార్. పెట్టుబడి పెట్టేది కార్మికుల తాతలే. లేకపోతే పెట్టుబడంతా యజమాని కష్టార్జితం అనుకుంటున్నారా? అదంతా వెనుకటి తరాల నుంచి కార్మికుల తల్లుల్ని, తండ్రుల్ని, తాతల్ని దోచుకున్నదే. పూర్వం నుంచి శ్రమ చేసిన పని వాళ్లదే అది. అందులో ఒక్క పైసా కూడా ఆ యజమానిది ఉండదు. అతను పనే చెయ్యడు కాబట్టి. అతను కష్టపడి సంపాదించింది ఏమైనా ఉంటే అతని అవసరాలకే ఖర్చయిపోతుంది కానీ పెట్టుబడి పెట్టేదాకా రాదు. అయితే ఫ్యాక్టరీలన్నీ కార్మికుల తాతలవేనంటారా? ముమ్మాటికి అంతే సార్. కార్మికులవే ఫ్యాక్టరీలు, కార్మికుల ఆస్తే పెట్టుబడిదారుల ఆస్తిగా కనబడుతోంది. అందుకే ప్రపంచం తల్లకిందులుగా ఉంది. దాన్ని తిన్నగా తిప్పాలి అన్నాడు మార్క్స్. అయితే యజమానులు ఎందుకిక? తీసి పారేయండి వాళ్ళని. తీసి పారేస్తాం. అదే కమ్యూనిజం, అదే సమాజాన్ని తిన్నగా తిప్పడం. అప్పటినుంచే సమాజం తిన్నగా నడవడం ప్రారంభిస్తుంది. ఆ అంత పని చేసేట్టే ఉన్నారు మీరందరూ అని సీనియర్ అదంతా ఒక ఆటలాగా తీసుకుని తన అపనమ్మకంతో పెద్ద నవ్వు నవ్వుతాడు. మనిషికి అవసరానికి మించిన ఆస్తి ఉండకూడదని మీరే అంటారుగా సార్. అంత ఆస్తి ఎవరికి ఉంటుంది? కష్టపడేవాడికి కాదు, దోచుకునేవాడికే ఉంటుంది. అలాంటి పని సాగకుండా చెయ్యాలంటే అభ్యంతరం ఎందుకు సార్ మీకు? అబ్బే, నాకేం అభ్యంతరం? అంత మంచి పని జరిగితే సంతోషించే వాళ్ళల్లో నేనే మొట్టమొదటి వాణ్ణి. ఎవరమ్మా అంత ఘనకార్యం చేసేది? మీరేదో కొత్తగా ఆ పుస్తకాలు చదివి గంతులేస్తున్నారు కానీ ముప్పై ఏళ్ల నుంచి ఈ మాటలు వింటున్నాను. అదిగదిగో రష్యాలో వచ్చిందన్నారు, ఇదిగిదిగో చైనాలో వచ్చిందన్నారు. వస్తే ఏమైంది? రెండు చోట్ల మళ్ళీ మొదటికొచ్చిందని మీరే అంటున్నారుగా. ఇవాళ మొదటికొచ్చినా రేపు మళ్ళీ ముందుకెళ్తుంది సార్. ఎల్లుండి మళ్ళీ మొదటికి రాదా? వచ్చినా మళ్ళీ ఇంకా తొందరగా ముందుకెళ్తుంది. చివరికి వెనక్కి తిరగకుండా ముందుకే నడుస్తుంది. చరిత్రలో కొత్త సమాజం తలెత్తినప్పుడల్లా మొదట్లో ఓడిపోతూనే ఉంది. ప్రతి కొత్తది బోలెడు సార్లు ఓడిపోయిన తర్వాతే నిలబడింది. కమ్యూనిస్టు సమాజం కూడా మొదట్లో ఓడిపోతే ఓడిపోతుంది. మానవ సమాజం అంతా ఇవాళ్లే నశించిపోతోందా సార్? ఇంకా ఎన్నో లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. శ్రమ చేసేవాళ్ళు ఎల్లకాలం తెలివి తక్కువగానే ఉండిపోతారా? ఇవాళ రష్యాలో, చైనాలో శ్రామికులు తెలివి తక్కువగానే ఉన్నారు. ఎల్లకాలం అలాగే ఉండరు. ఎల్లకాలం దోపిడీని చూస్తూ ఊరుకోరు. వాళ్లే భవిష్యత్తులో గొప్ప కమ్యూనిస్టు సమాజాన్ని నిర్మిస్తారు అని ఉత్సాహంతో ఉపన్యసిస్తారు వీళ్ళు. మంచిదే, నిర్మిస్తే మంచిదే, కానివ్వండి, అంత పని జరగనివ్వండి. తప్పకుండా జరుగుతుంది సార్. ఇదిగో ఉషా, నీ వాగ్ధాటి ఈ పూట ఆ మెదడు తక్కువ జడ్జి మీద కురిపిద్దు. మన క్లయింటుని రక్షించిన దానవవుతావు. సమాజం గురించి తర్వాత ఇద్దువులే ఉపన్యాసాలు. అంతా వింటోన్న టైపిస్టు వరండా మీద నుంచి మనది కమ్యూనిస్టు ఆఫీసు అయిపోయింది సార్, మీరు కూడా ఒప్పేసుకున్నారు అని ఒక పెడకేక పెడతాడు. ఆహాహా అంటూ సీనియర్ మళ్ళీ పెద్ద నవ్వు నవ్వి, ఏదో చిన్నపిల్లలు ఉత్సాహపడుతున్నారని ఊరుకున్నాలేవోయ్, ఈ మాటలన్నీ ముప్పై ఏళ్ల నుంచి వింటూనే ఉన్నాను అని మళ్ళీ మొదటికొస్తాడు. మానవ సమాజం వయసు అంతా ముప్పై ఏళ్లలాగానే కనపడుతుంది సార్కి అని చనువుతో కోపం ప్రదర్శిస్తారు వీళ్ళు. సీనియర్తో ఎప్పుడు వాదం పెట్టుకున్నా ఈ కమ్యూనిస్టులిద్దరూ ఆయన్ని తిరుగులేని ప్రశ్నలు గుప్పించేసి ఓడించేస్తూనే ఉంటారు. అంతా అయ్యాక పెద్ద నవ్వుతో ఆయన మళ్ళీ మొదటికొస్తూనే ఉంటాడు.
సత్యాన్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్న సంగతి ఇంట్లో వాళ్ళకి చెప్పడం కన్నా ముందు సీనియర్కి చెప్పింది శాంత. ఆయనకి సత్యం బాగా తెలుసు. సత్యం కో శాంత కోసం ఎప్పుడు ఆఫీస్కి వస్తూ ఉంటాడు, ఫోన్లో పిలిచి మాట్లాడుతూ ఉంటాడు. ఆ విధంగా ఆయనకి సత్యం తెలుసు. శాంత చెప్పిన వార్త వినగానే ఆయన చాలా సంతోషపడి, సత్యమా, చాలా మంచి కుర్రాడు, ఎప్పుడు ఉత్సాహంగా నవ్వుతూ ఉంటాడు, మంచి వాణ్ణి సెలెక్ట్ చేసుకున్నావు అని మెచ్చుకుని ఆ సంగతి అప్పుడే మర్చిపోయాడు. అప్పుడు కానీ ఆ తర్వాత కానీ సత్యం కులగోత్రాల గురించో ఆస్తిపాస్తుల గురించో ఒక్క ప్రశ్న కూడా వెయ్యలేదు. ఎప్పుడన్నా హఠాత్తుగా గుర్తొస్తే, అన్నట్టు నీ పెళ్ళేమైందమ్మాయి, చేసేసుకున్నావా, నన్ను పిలవకుండా అని నవ్వి అడుగుతూ ఉంటాడు. ఎవరినీ పిలవదలుచుకోలేదు సార్ పెళ్ళికి అంటుంది శాంత. ఏం పిలిస్తే నీకేం నష్టం, వచ్చేవాళ్ళకి నష్టం కానీ ఒక కప్పు టీ పోసి పెద్ద బహుమతి కొట్టేస్తావు అని నవ్వుతాడు. మేం కమ్యూనిస్టులం సార్, పెళ్ళికి దేనికి బహుమతులు తీసుకోం. ఆ ఈ మాటలకేంలే, బహుమతులు వద్దనే కమ్యూనిస్టులు నేను ఎక్కడా చూడలేదు. ఇక్కడ చూస్తారు సార్. ఇక్కడా చూడంలే. నువ్వు కమ్యూనిస్టు అయితే నేను కానుగా. నా పద్ధతిలో నడవడం నాకిష్టం. ఏం బహుమతి కావాలో ముందే ఆలోచించుకుని చెప్పేయ్, కొనేసి పట్టుకొస్తాను. మార్క్స్ పుస్తకాలు, లెనిన్ పుస్తకాలు ఇచ్చేయండి, పుస్తకాలు దొరక్క మహా ఇబ్బందిగా ఉంది అంటుంది ఉషగానే అక్కడ ఉంటే. ఈ ఊళ్ళో దొరికేవి చెప్పండి, రష్యా నుంచో చైనా నుంచో తెమ్మంటే నేను ఎక్కడ తేను అని పెద్ద నవ్వు నవ్వుతాడాయన. సత్యం గురించి సీనియర్కి చెప్పినట్టుగానే తల్లికి తండ్రికి కూడా చెప్పాలని అనుకుంటూ ఉండగానే ఒక సందర్భం కలిసి వచ్చింది. మళ్ళీ ఏదో పెళ్లి సంబంధం వార్త పట్టుకొచ్చారెవరో. శాంత వినేటట్టే తల్లి తండ్రి ఎంత గొప్ప సంబంధమో అనే పద్ధతిలో దాన్ని గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. శాంత ఆ మాటలు కాసేపు విని, మీరు మాట్లాడుకునేది నా గురించేగా, ఈ ప్రయత్నాలేవీ వద్దు, నా పెళ్లి విషయం సెటిల్ అయిపోయింది, మీకు చెప్పాలనుకుంటూనే కొంచెం ఆలస్యం చేశాను అంది. ఆ ఆలస్యానికి మాత్రమే సంజాయిషీ ఇస్తోన్నట్టు. సెటిల్ అయిపోయిందా అని తండ్రి, ఎవరిని అని తల్లి ఒక్కసారే అద్దిరిపడుతూ కేకలు పెట్టారు. సత్యం అని మన ఇంటికి నాలుగైదు సార్లు వచ్చాడు, అమ్మా నువ్వు కూడా చూసావు అతన్ని అని ఏమీ తడబాటు లేకుండా చెప్పింది శాంత. కూతురు ధోరణికి వాళ్ళిద్దరూ కాసేపు స్పృహలు తప్పిపోయారు. శాంత ఎప్పుడో ఏదో ప్రేమ వ్యవహారం తెచ్చి పెడుతుందని వాళ్ళకి సందేహం లేకపోలేదు. కానీ అలాంటిదేమైనా జరిగితే శాంత కూడా హేమలాగానే ప్రవర్తిస్తుందనే దృష్టితో ఉన్నారు వాళ్ళు. హేమ అయితే అక్కగారికి ఉత్తరం రాసి ఆవిడ్ని పిలుచుకుని ఆవిడ ద్వారానే తన సంగతి బయటపెట్టింది. ఆ తర్వాత వారం రోజుల వరకు తండ్రి ముందుకు రాకుండా తప్పించుకు తిరిగింది. ఆ అబ్బాయి గురించి ఏ సమాచారం అడిగినా జంకుతూ జంకుతూ సమాధానాలు చెప్పింది. ఎంత ప్రేమ వ్యవహారం అయినా పెళ్లి విషయానికి వచ్చేటప్పటికీ ఏ ఆడపిల్లైనా అలాగే ప్రవర్తిస్తుందనే అభిప్రాయంతో ఉన్నారు శాంత తల్లి తండ్రి. శాంత కూడా హేమలాగే తన సంగతి చిన్నక్క ద్వారానో పెద్దక్క ద్వారానో బయటపెట్టి తను జంకుతూ నిలబడి ఉంటే ఆ వార్త తల్లిదండ్రులిద్దరికీ అంత ఆశ్చర్యం కలిగించేది కాదు. కానీ శాంత ప్రవర్తన అలా లేదు. అంతా నేనే సెటిల్ చేసుకున్నాను, ఆ సంగతి మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను అనే ధోరణిలో ఆ రెండు మాటలు అని చేతిలో పుస్తకం తిరిగేస్తూ కూర్చుంది. ఆ రోజు హేమ కూడా పుట్టింటి దగ్గరే ఉంది. ఆ పెళ్లి మాటలు ప్రారంభం కాగానే హఠాత్తుగా ఏ మూల నుంచి పరిగెత్తుకొచ్చి సత్యం అనే మాట చెవిన వేసుకుంది. సత్యం, అబ్బా ఎంత పాత పేరో, ఎలా నచ్చింది దీనికి అని ఆశ్చర్యపోతూ నించుంది. అందరికీ తండ్రే ముందు ఆశ్చర్యంలోంచి తేరుకొని, ఎవరతను, ఏం చేస్తున్నాడు అని ఆతృతగా అడిగాడు. తల్లికి అప్పటికింకా మాట పెగలటం లేదు. శాంత సత్యం గురించి చెప్పవలసిందంతా చెప్పింది. ప్రైవేట్ కంపెనీలో కమ్యూ కెమిస్ట్గా పనిచేస్తున్నాడు. ఎంఎస్సి చేస్తూ తండ్రి పోవటం వల్ల చదువు మానేసి ఉద్యోగంలో చేరాడు. తల్లి చెల్లెలు ఉన్నారు. చెల్లెలికి పెళ్ళై వెళ్ళిపోయింది. ఇప్పుడు తల్లి అతనే అద్దె ఇంట్లో ఉంటారు. ఆస్తి ఏమీ లేదు. ఏం కులం అనే కేక నాభిలో నుంచి తోసుకురావడంతో తల్లికి హఠాత్తుగా మాట పెగిలింది. తల్లి ఆతృతని ఏమాత్రం లక్ష్య పెట్టకుండా శాంత ఏ కులమైనా ఒకటే, నాకా సంగతి తెలియదు కూడా, నాకా పట్టింపులు లేవు అంది. నీకు లేకపోతే సరే, మాకున్నాయిగా పట్టింపులు అని తల్లి కెవ్వుమంది. శాంత నవ్వింది. మీకుంటే ఉంచుకోండి, మిమ్మల్ని ఉంచుకోవద్దు ఎవరన్నారు? అమ్మా, ఇది నీ పెళ్ళనుకుంటున్నావా ఏమిటి? నీ పెళ్ళి కాదు, నీ చిన్న కూతురి పెళ్ళి. ఆ సంగతి జ్ఞాపకం చేసుకో అని తల్లివైపు వేళాకోళంగా చూస్తూ జవాబిచ్చింది. ఛీ, నువ్వింత తెగిస్తావని నాకెప్పుడో తెలిసే అని తల్లి కోపం పట్టలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పెద్ద ఘర్షణ ప్రారంభమైనట్టుగా అయిపోయింది వాతావరణం రెండు నిమిషాల్లో. కులం గురించి తను కూడా ప్రశ్న వెయ్యటానికి తండ్రికి ధైర్యం చాలలేదు. ఆయన అప్పటికి అరడజను కులాంతర వివాహాలకు హాజరై ఉన్నాడు. తన కూతుళ్ళు ప్రేమ విషయాలు చేసు ప్రేమ వివాహాలు చేసుకుంటే ఆయనకేమీ అభ్యంతరం లేదు అని కులాంతరాలు కాకుండా ఉంటే రెండో కూతురు విషయంలోనే ఆ ప్రమాదం వచ్చి పడింది అనుకున్నాడు. కానీ ఆ కూతురు తెలివితేటల వల్ల అప్పటికది తప్పింది. మూడో కూతురి విషయంలో ఆ ప్రమాదం తప్పదన్నమాట. మనసులో ఊహల్ని వెనక్కి పెట్టి కులం విషయంలో తనేమీ కలగజేసుకోనట్టు అతను ఎలా పరిచయం నీకు అని చాలా మామూలుగా అడుగుతున్నట్టు అడిగాడు. మొదట్లో లైబ్రరీలో పరిచయం నాన్న. అప్పుడప్పుడు మాట్లాడేదాన్ని. ఒకసారి మన రోడ్డు మీదే బస్సులో కనపడితే ఇంటికి తీసుకొచ్చాను. వాళ్ళింట్లో క్లాసికల్ రికార్డులు పాతవి ఉన్నాయని నేను ఉష రెండు మూడు సార్లు వాళ్ళింటికి వెళ్ళాం. ఉష కొన్ని పాటలు రికార్డ్ చేసుకుంది. అతని దగ్గర నుంచి చాలాసార్లు పుస్తకాలు తీసుకుని చదివి ఇస్తూ ఉంటాం. అతను మా దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడప్పుడు ఉత్తరాలు కూడా రాస్తూ ఉంటాను. అతను రాస్తాడు. కూతురు చెప్పిందంతా తండ్రి గంభీరంగానే విన్నాడు. ఆయన కూడా ఒకప్పుడు కవిత్వాలు సాహిత్యాలు బాగా చదివినవాడే. శరత్ అంటే ఆయనకి చాలా ఇష్టం. కూతురు చెప్పిన దాంట్లో తప్పు పట్టడానికి ఏమీ దొరకలేదు. అసలు సంగతులు దాచి అబద్ధాలు చెప్పుకొస్తే అడగడానికి ఏమైనా ఉండేది కానీ జరిగినది జరిగినట్టు చెప్పేస్తే అడగడానికి ఏముంటుంది? ఇరవై ఐదేళ్ల పిల్లని లాయరుగా పనిచేస్తున్న వ్యక్తిని అతనితో పరిచయం ఎందుకు అనో, అతనికి ఉత్తరాలు ఎందుకు రాస్తావు అనో అడిగితే ఎలాంటి జవాబులు వినవలసి వస్తోందో ఆయన చక్కగానే ఊహించగలడు. ఇది నీ పెళ్లి కాదు, నా పెళ్లి అని తల్లికి తెగేసి చెప్పింది కదా. కూతురు తప్పేమీ చెయ్యలేదని ఆయన మనసుకి తెలుస్తూనే ఉంది. ఆయన కూతురు చెప్పేదాన్ని సంతోషంగా ఒప్పుకోవటానికి ఆ మనసే సిద్ధంగా లేదు. చాలా పెద్ద హోదాలో ఉన్నవాడిని అల్లుడిగా తెచ్చుకోవాలని ఆయన ముచ్చట. అలాంటి సంబంధం తేగలిగితే స్తోమత, పరిచయాలు ఉన్నాయి ఆయనకి. కూతురి మాటలు విని మౌనం వహించాడు తండ్రి. లోపలికి వెళ్ళిందే గాని తల్లి మళ్ళీ అప్పుడే తిరిగొచ్చి అక్కడే నుంచుని అంతా వింది. మరి అప్పుడెప్పుడో నేను అడిగితే ఏం లేదన్నావే అని పెద్ద నేరం దొరికినట్టు అడిగింది. శాంత కొంచెం నవ్వి, అప్పుడు నాకు ఇలాంటి అభిప్రాయం లేదు కాబట్టి లేదన్నాను. లేనప్పుడు లేదనక ఉందంటారా అంది. సరేలేమ్మా, ఆలోచిద్దాంలే, తొందర ఏముంది అని ఆ సంభాషణ వెంటనే ముగించబోయాడు తండ్రి. నీ అభిప్రాయం చెప్పావుగా, ఆలోచించి ఏదో చేస్తాం అన్నట్టు. శాంతకి ఆశ్చర్యం వేసి, ఇంకా ఆలోచించేదేమిటి, నేను నిర్ణయం చేసుకున్నానని చెప్పాగా నాన్న అంది. సరేలేమ్మా, అంత తొందరేముంది, పెళ్ళంటే మాటలా, ఇలాంటి విషయాలు అంత తొందరపడి సెటిల్ చేసుకోకూడదు అని ఆయన తన తన అయిష్టం స్పష్టంగానే ప్రకటించాడు. శాంతకి చాలా కోపం వచ్చింది తండ్రి ధోరణికి. ఇన్నాళ్ళు పెళ్ళి పెళ్ళి అని రాత్రి పగలు ఘోష పెట్టి తీరా తను సీరియస్గా పెళ్లి సంగతి మాట్లాడుతుంటే తొందరపడకూడదని నీతులు చెప్పడం చూస్తే తన విషయంలో తండ్రి నిర్లక్ష్యానికి చాలా కోపం వచ్చింది. నేనేం తొందరపడలేదు నాన్న, అతను నాకు ఏడాదికి పైగా తెలుసు. నాకు పూర్తిగా నచ్చబట్టే అలాంటి అభిప్రాయం వచ్చింది నాకు. ఇదే ఇదే తొందర అయితే పెళ్లి చూపుల్లో పది నిమిషాలు చూసో అది లేకుండానో ఒప్పుకోవడం తొందర కాదా? పెద్దక్క సంబంధం తీసుకొచ్చినప్పుడైతే పెళ్లి చూపులకు కూడా టైం లేదు, వారం రోజుల్లో పెళ్లి జరిగిపోవాలన్నారు. అలాంటిదైనా చెయ్యాలని చూశారుగా మీరు. అదంతా ఎందుకమ్మా ఇప్పుడు, ఆ సంగతులు ఎందుకు గాని, పోనీ ఇతను నువ్వు నిర్ణయించుకునే ముందు మాతో మాట వరుసకైనా అనాలి కదమ్మా. ఎందుకు? నివ్వెరపోయి ఊరుకున్నాడు తండ్రి. నేను ఒక అభిప్రాయానికి వస్తే కదా ఎవరికైనా చెప్పేది. నేనే ఒక నిర్ణయానికి రాకముందు మీకు ఎలా చెప్తాను? నిర్ణయించుకున్నాకే చెప్తాను కదా. అదే కదా ఇప్పుడు చేసింది. ముందే చెప్పాలనడం ఎందుకు నాన్న? ముందే చెప్తే నేను ఇలా నిర్ణయించుకోకుండా చేసేవాళ్ళం కదా అనా? ఇప్పుడు మాత్రం ఏం మించిపోయింది? నిర్ణయాలు మార్చుకోకూడదా? నా అభిప్రాయం తప్పైతే చెప్పండి. నా పొరపాటు ఏమిటో చెప్తే ఇప్పటికైనా మార్చుకోవటానికి నాకేం అభ్యంతరం లేదు. కూతురు నిజంగానే అంటోందనుకుని మనసులో సంబరపడిపోతూ, తల్లి నీకు నువ్వే నిర్ణయించుకోవడానికి తప్పేనే శాంత, కాస్త తల్లి తండ్రి అని లేదా? నాన్నకి బోలెడు మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. అతను ఎలాంటి వాడో ఏమిటో కాస్త వాకబు చేయించేవారుగా నాన్నకి చెప్తే అని. అలా వాకబులు లేకుండా పెళ్లి చేసుకుంటాననడం నీ పొరపాటే కదా అని తేల్చింది. శాంతకి అప్పటికే విసుగొచ్చింది. విసుక్కుంటూనే అంది, నేను నాన్నకి చెప్తే నాన్న వెళ్ళి ఎవరెవరికో చెప్తే వాళ్ళు వాకబులు చేసి వచ్చి మళ్ళీ నాన్నకి చెప్తే నాన్న నాకు చెప్తే అప్పుడు నేను ఆ మనిషిని పెళ్లి చేసుకునేది లేనిది నిర్ణయించుకోవాలన్నమాట. ఎవరెవరో చేసే వాకబుల మీద నాకెందుకు నమ్మకం ఉండాలి? అలాంటి వాకబులేవి నాకు అక్కర్లేదమ్మా. మీరు చేయించే వాకబులేమిటో నాకు బాగానే తెలుసు. కులం ఏమిటో, ఆస్తి ఎంతుందో కావాలి మీకు. నేనే చెప్పాగా ఆస్తి ఏమీ లేదు. కులం సంగతైతే నాకు పట్టింపు లేదు. అందుకని కులం లేనివాణ్ణి ఆస్తి లేనివాణ్ణి కష్టపడి వెతుక్కున్నావు గావును. తల్లి వెటకారాలు లక్ష్య పెట్టకుండా కులం మీద ఆస్తి మీద దృష్టి లేని వాణ్ణి అని నవ్వింది శాంత. దృష్టి లేకపోతే బాగానే తింటావు రేపటి నుంచి. హేమ చూడు ఎంత గడుస్తనంగా చూసుకుందో. పెద్దవాళ్ల మీద భారం పెట్టింది. మీకు ఇష్టమైతే చెయ్యండి, లేకపోతే లేదంది. మేం మాత్రం కాదన్నామా దాని మాట అని. నీ పెళ్లి విషయం మాకు వదిలేయి, పెద్దవాళ్ళ మేము. పోని నువ్వన్నా అతన్నే చేస్తే చేస్తాంలే, మా అభిప్రాయానికి వదిలేయి అనే ధోరణితో మాట్లాడింది తల్లి. శాంతకి ఎంత చిరాకేసిందంటే మీతో మాట్లాడేదేమిటసలు అని లేచిపోదామనుకుంది. ఎటొచ్చి వాళ్ళు పెత్తనం చేసే పద్ధతిలో లేరు కాబట్టి ఆ మాత్రం ఓర్పు వహించి కూర్చుంది. హేమ మాట కాదన్నామా అంటున్నావు? కులం ఒకటైంది కాబట్టి అతన్ని కాదనలేదు, కానీ లేకపోతే మీరేం చేసేవాళ్ళో నాకు తెలీదా అంది. మరి కులాలు ఒకటి కాకపోతే ఎవరేం చేస్తారే? తల్లి కాదు ఆ మాటలన్నది హేమ. శాంత నిర్ఘాంతపోయింది. హేమ పరమ మూర్ఖురాలని తెలుసు కానీ ఎంత పరమ మూర్ఖురాలని తెలీదు. శాంతకి భరించలేనంత చీదర వేసి అంతలో ఉంది. అతని మీద నీ ఇష్టం. కులాలు ఒకటైతే చేసుకుంటావు, లేకపోతే మానేస్తావు. అమ్మ నాన్న ఒప్పుకుంటే చేసుకుంటావు, లేకపోతే మానేస్తావు. కొంత ఆస్తి ఉంటే చేసుకుంటావు, లేకపోతే మానేస్తావు. నా సంగతి అలా కాదులే. అతని ఇష్టం నా ఇష్టం తప్ప ఇంకోళ్ళ ఇష్ట ఇష్టాలతో దీనికి సంబంధం లేదు. ఆ మనిషే నాకు ముఖ్యం కానీ ఇంకో విషయం ఏదీ నాకు ముఖ్యం కాదు అని తేల్చేసింది. ఈ కూతురి దగ్గర తమ పెద్దరికాలేమీ చెల్లవని తల్లి తొందరగానే గ్రహించి అనునయంగా మాట్లాడే ధోరణిలోకి దిగింది. ముసుగులో గుద్దులాటలు ఎందుకు గాని శాంత, ఈ సంబంధం నాకు నిజంగానే ఇష్టం లేదే. నీకు మాకు ఇష్టమయ్యే సంబంధమే దొరకదంటావా ఏమిటి? నా మాట విని అని ఇంకా ఏదో చెప్పబోయింది. మీకు కూడా ఇష్టమవ్వాలనే షరతేమిటసలు అంది శాంత సీరియస్గా. నువ్వు పెళ్లి చేసుకునే మనిషి మాకు కూడా నచ్చితే అందరికీ బాగుంటుంది కదే. అవును, బాగానే ఉంటుంది. అయితే నేను ఇష్టపడే మనిషిని మీరు ఇష్టం చేసుకోండి. నీ తిక్క నీకున్నట్టే మా తిక్క మాకు ఉంటుందిగా. మీ నాన్న సంగతేమో కానీ నాకైతే మాత్రం కులం కాని వాళ్లతో సంబంధాలు కష్ ఇష్టం లేదు సుమా.
టైం వేస్ట్ మీతో మాట్లాడడం. మీ ఇష్టాయిష్టాలతో నాకేం సంబంధం లేదని మొదటే చెప్పేశాను అని లేచింది శాంత అక్కడి నుంచి. అయితే నీ సంగతి అసలు మాకెందుకు చెప్పాలి? నీకు ఇష్టమైనట్టే చేసుకోలేకపోయావా? నా నా విషయం మీకు తెలియాలి కాబట్టి చెప్పాను కానీ మిమ్మల్ని పర్మిషన్ ఇమ్మని కాదు. కూతురి ధిక్కారాలు అన్నిసార్లు భరించలేక తండ్రిలో తండ్రితనం భారంగా మూలిగింది. పిల్లల విషయంలో పెద్దవాళ్ళకేమీ బాధ్యత లేదమ్మా. పిల్లలు తెలిసి తెలియక చిక్కుల్లో పడతారేమో, మోసపోతారేమో అని పెద్దవాళ్ళకి భయంగా ఉండదంటావా? పిల్లల క్షేమం కోసం పెద్దవాళ్ళు ఆలోచించక్కర్లేదంటావా అని పెద్దలందరి తరపున తన వాదం తను లేవనెత్తాడు. ఆయన మాటలు ఆయన చెవులకే ఎబ్బెట్టుగా వినపడ్డాయి. దాదాపు ముప్పై ఏళ్ల క్రిందట దేవదాసు నవల మొట్టమొదటిసారి చదివినప్పుడు ప్రేమని మొట్టమొదట కళ్ళు తెరిచి చూశాడాయన. దేవదాసు ఎంత పిచ్చివాడు, తండ్రి మాటంటే అంత భయపడ్డాడేమిటి అని ఆశ్చర్యపడ్డాడు. పెద్దవాళ్ళందరూ అంత కఠినంగా ఉంటారెందుకు అని చాలా విసుక్కున్నాడు. కానీ ఆయనకి ఈనాటికి పెద్దవాళ్ళు ఏం చేసినా పిల్లల క్షేమానికే చేస్తారనే సత్యం దొరికింది. ఆయన ఈనాటికి పెద్దవాళ్లలో కలిశాడు. తండ్రి తనతో కూడా ఒక గడుస్తనంతో ప్రవర్తించడం చూస్తే శాంతకి చాలా బాధేసింది. చాలా బాధ్యతతో ప్రవర్తించారు నాన్నగారు మీరు నాతో అంది వ్యంగ్యంగా. సత్యం గురించి చెప్పగానే అమ్మ ఏమంది, కులం ఏమిటంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కులం గురించే మాట్లాడింది. కులం సంగతి ఎందుకు అన్నావా నువ్వు ఒక్కసారన్నా? నా క్షేమం ఏమిటి మీరు ఆలోచించింది? డబ్బు మోహం చూసి పెళ్లికి సిద్ధపడే మూర్ఖుల్ని తీసుకొచ్చి ఒప్పుకో ఒప్పుకో అని ఒకటే పీడించారు నన్ను. నా ఆలోచనలేమిటో, నా అభిప్రాయాలేమిటో నేను చెప్పినా అర్థం చేసుకోవాలనే దృష్టే లేదు మీకు. మీ కులం మీకు కావాలి, మీ హోదాలు మర్యాదలు మీకు కావాలి. ఫలానా వాళ్ళ పిల్ల ఏదో చేసిందని నలుగురు చెప్పుకుంటే ఎక్కడ అపకీర్తి వచ్చి పడుతుందోనని భయమే కానీ పిల్ల ఇష్టం కాదంటే దానికి ఎక్కడ బాధేస్తుందోనన్న జ్ఞానమే లేదు మీకు. ఏమిటి మీరు నా క్షేమం కోసం ఆలోచించింది? అతని పేరు చెప్పగానే మొహాలు ముడిచేసుకున్నారు. అంత బాధేం వచ్చి పడింది మీకు? అతన్ని పెళ్లి చేసుకోదలుచుకున్నానని నేను ఒకవైపు చెప్తున్నానే, నాకెంతో ఇష్టమైతేనే కదా పెళ్లి దాకా వచ్చేది. నాకు ఇష్టమైన మనిషి గురించి మీ ముందు ప్రస్తావిస్తే నా సంతోషానికి ఎంత విలువ ఇచ్చారు మీరు? నేను తొందరపడుతున్నానేమోననే అభిప్రాయం మీకుంటే ఆ మాటే సూటిగా అడగచ్చు కదా. అతను మంచివాడేనా, నీకు బాగా తెలుసా, జాగ్రత్తగా ఆలోచించుకున్నావా అని అడిగితే మీరు నా క్షేమం కోసమే అడుగుతున్నారని నేను అర్థం చేసుకోలేనా? నేను అతన్ని గురించి చెప్పగానే సంతోషంగా విని, అలాగా తీసుకురా అతన్ని, మాకు చూపించు అంటే ఎంత సంతోషంగా ఉండేది నాకు. మా సీనియర్ గారు ప్రవర్తించారు అలాగా. నేను చెప్పిందంతా ఎంతో శ్రద్ధగా విని మంచి పని చేశావు అని ఎంతో సంతోషంగా అన్నారు. అతని కులమేమిటని గోత్రమేమిటని ఒక్క ముక్క కూడా అడగలేదు. ఈ విషయంలోనే కాదు, తన కూతురు విషయంలో కూడా ఆయన అలాగే ప్రవర్తించారు.
నీ ఇష్టం నీది, నీకు నచ్చిన మనిషిని చేసుకో, అందులో ఇంకోళ్ల ప్రమేయం ఏముంది అని మొదటే చెప్పేశారు. ఆయన స్వభావం నాకు తెలుసు కాబట్టి నా సంగతి ఆయనకే మొదట చెప్పాలనిపించింది. నాన్న, అమ్మ సంగతి ఎలా ఉన్నా నువ్వన్నా కొంచెం సరిగా మాట్లాడతావు అనుకున్నాను. ఆలోచిద్దాంలే, తొందరేముంది అని అమ్మకన్నా గడుస్తనంగా నా అభిప్రాయం తోసి పారేయాలనుకున్నట్టు మాట్లాడుతున్నావు. నీ మనసులో ఉద్దేశాలు ఇలా ఉంటే ఆ శరత్ పుస్తకాలన్నీ అలా అలమారులో పెట్టి దాచుకున్నావెందుకు? దేవదాసు నీకెంతో ఇష్టమని మాట్లాడతావెందుకు? ఆ పుస్తకాలన్నీ తీసుకుపోయి పాతిపెట్టు గొయ్యి తీసి. పిల్లల క్షేమం కోసమే మాట్లాడుతున్నామని మీరంటే నమ్మేంత అమాయకులు కారు పిల్లలు. శాంత నిర్మోహమాటంగా ఆ నాలుగు మాటలు అనేసి, నేను చెప్పవలసింది చెప్పాను నాన్న. నేను సత్యాన్ని నా జీవితంలోకి ఎంచుకున్నాను. అతన్ని ఎంతో కాలం గమనించిన తరువాతే ఇలా నిర్ణయించుకున్నాను. నా సంతోషమే మీ సంతోషం అయితే మీరు సంతోషించండి. నాన్న, మనుషుల్ని ఎంచుకోవటం ఆ ఎంచుకునే వాళ్ళ హక్కు. కానీ నేను ఆ హక్కు గురించి మాట్లాడటం లేదు, సంతోషం గురించి మాట్లాడుతున్నాను. నా ఇష్టం, నా సంతోషం మీరు అర్థం చేసుకోవాలని అంటున్నాను. ఇది మీకు తెలియని సంగతా అని వెళ్ళటానికి లేచింది. వెళుతూ వెళుతూ హఠాత్తుగా ఒక విషయం గుర్తొచ్చినట్టు రెండు సెకండ్లు ఆగి, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అతను నాకన్నా రెండేళ్లు చిన్నవాడు అనేసి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.